వర్షం అయిపోయాయి, ఇదేం గాలి అయిపోయాయి. ఇవాళ కొద్దిగా వెలుతురిచ్చింది. అమ్మ చూసిన పొలం అంతా అట్లనే ఉన్నది, మొత్తం మారిపోయింది. ఏం మారిపోయింది ఏంది, నీళ్ళు మొత్తం నీళ్ళు అయినాయి, ఇబ్బంది. పసుపు అయితే ఇక చూసిరా ఇట్లుంది. గాల్పు అయితే ఫుల్ దిమాగ్ ఖరాబ్ అవుతుంది గాల్పుతో, బాగా గాల్పు వస్తుంది. ఈ రైతులను ఉంచుతుందా మరి మునుగు కొడుతుందా తెలియదు. వర్షం పడి ఇట్లా ఖరాబ్ అవుతున్నాం మొత్తం. చూసిరా ఇట్లా ఉంది కథ. ఏం చేద్దాం, నడత్తలేదు చేయత్తలేదు ఎండకించి. ఇల్లైతే మొన్న వర్షంకు నీళ్ళు నిండాయి బాగానే, మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ తోర ఎట్లా ఒకటి నడరా చేయరాదు మాకు అడ్డం. ఒరి అవ్వ, అరే వెళ్ళాం బయటకు. ఇక ఎడ్లు మేపుకొని వస్తారు పోయి. దుడ్డు బొక్సుగా ఏం పడాయి తినాలే. ఎందుకంటే పొలం కోపించినాం అనుకో మళ్ళా వర్షం పడి మొత్తం నానిపోతాయి, ధాన్యం మొత్తం ఎక్కడ పెట్టరాదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అవి ఏ కొన్ని అయినా కానీ సుగా ఇబ్బంది. ఇప్పుడు పంటలు కోసుకోకపోతేనే బెటర్. ఎందుకంటే కోసుకొని పెట్టుకున్నాం అనుకో, వర్షాలు పడి మొత్తం మోర్లల్లో కొట్టుకపోడు, లేకపోతే రోడ్డు మీద కొట్టుకపోడు, ఏదో ఒకటి జరుగుతుంది, అవసరం లేదు. ఈ నిలబడి ఉన్నది ఇంకా పోపు, ఇంట్లో కొద్దిగా పోయినా పోపే పర్వాలేదు, కానీ కొయ్యకుంటే బాగా మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. మీరేమంటారు చెప్పండి. కొయ్యకపోతేనే బెస్ట్ యాక్చువల్ అయితే. కోసి ఏంటంటే రోడ్డు మీద పోసుకొని ఖరాబ్ చేసుకుంటే ఏం లాభం లేదు. అది మన అదృష్టంలో ఉంటే తప్పుతుంది, ఎట్లన్నా ఒకటి అయిపోతుంది. నా వాయిస్ వినొస్తుందో లేదో, గాల్పు అయితే ఫుల్ బాగా గాల్పు వెళ్ళింది. ఈ వర్షం పడకపోతేనే పోపు ఒక లెక్కకైతే. అరే నిమిషం కాదు, అంత వర్షం అంటే విపరీతంగా వర్షం ఉంది. ఒక్కొక్క రైతులైతే ఎంత ఇబ్బంది పాలవుతుర్రు, బాగా ఇబ్బంది ఉంది వాళ్ళకి. ఇంకా మొక్కల ఎందుకంటే అంత ఖరాబ్ అయింది మొత్తం. వాస్తవానికైతే పత్తి కానీ మక్కలు కానీ వరి ధాన్యం కానీ ఎవ్వన్నా ఎటు జట్టుగా మొత్తం ఖరాబ్ అవుతుంది. మన ఆకాశానికి పెద్ద పొక్కవాడి కింద పడ్డట్టే ఉన్నది. ఈ వర్షాలు ఇప్పుడు రావల్ల రైతుల్ని అసలు మెయిన్ టైముల్లే ముంచెత్తున్నాయి వర్షాలు. మనం చూస్తే కొద్దిగా ఘోరం అనిపిస్తుంది, ఎందుకంటే బాగా విపరీతంగా ఉంది. ప్రతి ఒక్క రైతుకు అదే కా ప్రాబ్లం ఉంది. వర్షం పడకపోతే మనం పడమన్నప్పుడేం పడాయి, అద్దన్నప్పుడు పడి రైతుల్ని మొత్తం ఖరాబ్ చేసే పనే ఉంది. కానీ ఇంకా వాస్తవానికి అయితే ఏది లేదు. ఓకే గాయస్, లైక్ చేయరు, మీకు నచ్చితే షేర్ చేయండి. రైతుల గురించి అయితే నేను ఇంకొక రైతుని కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే మాసుగా పొలం కోసేది ఉండే అట్లా ఆపేసిన వర్షం పడుతుందని. ఏ కొద్ది అయినా కానీ నోటికి పోయేది అన్నం కాబట్టి, ఎందుకంటే అది లేకపోతే లేము, వేస్టే. ఓకే గాయస్, లైక్ అయితే చేయండి.
రైతు అయితే నేను చూసిన పాపం మామయ్యది ధాన్యం రోడ్డు పక్క పొన్న పోసిర్రు, మోరింది పక్క పొన్న మొత్తం కొట్టుకపోయి పాపం మోర్లే అంతా ఉన్న ధాన్యం మొత్తం మోర్లే పోయింది. పాపం ఆమె ఎంత ఏడుతుందనంటే కష్టపడి చేసిన పంట ఆ మోరి పాలో లేకపోతే భూమి పాలో అయిపోతే అప్పుడు నరకం అనుభవించబడుతుంది. ఎందుకంటే అట్లా ఘోరం కదా బాగా. అంటే దేవుడు బాగా ఇబ్బంది అనిపిస్తుంది నాకు అది చూసైతే. మీకేమనిపించిందో చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కరు అయితే మొత్తం హరి అరటి తోటలు, ఆంధ్రప్రదేశ్లో అయితే మొత్తం వరి తోటలు కానీ మళ్ళీ మక్క తోటలు కానీ, ప్లస్ పాయింట్ ఏంది తనకు ఏంది అరటి పండ్ల చెట్లు అయితే మొత్తం నాశనం, సర్వనాశనం అయిపోయినాయి. దేవుడా నువ్వు ఎక్కడ ఉన్నావో ఇది కొద్దిగా ఆపేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఓకే, చూసిరా గాల్పు ఎంత స్పీడ్ వస్తే అంత స్పీడ్ తిరుగుతుంది. ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ చేసిన, ఎందుకంటే ఇట్లా తయారు చేసుకోవాలి తోటలలో తయారు చేసుకుని తెల్లని దాకా పొద్దున్న దాకా మంచి సప్పుడు ఉంటుంది. చూసిరా అట్లా నంబర్ ఎక్కువ ప్లాన్ చేసుకున్నా నేనైతే, నేనే తయారు చేసుకున్నా. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం పసుపు, ఆడ చిక్కుడేటు మొత్తం తుక్కు, ఈ వైర్ మొత్తం బడగొట్టినాయి మేకలు. ఇప్పుడు ఏమన్నా అంటే ఆయనకి సోయి లేదు, పన్నాడు అది ఇది అంటారు. చూడు ఇటుకైగో మొత్తం పసుపు ఎట్లా మనం ఇటుకలా దాకా చూడ్రి మేకల మంద పసుపు మొత్తం, మిరప చెట్లు మిరప చెట్లు మొత్తం మిరప చెట్లు ఎంత ఆగమానం చేసినాయి. ఆ సిక్కుడు అయితే మొత్తం తిన్నాయి, మొత్తం కొరికేసినాయి ఇటుక మిరప చెట్లు మొత్తం. ఇటు సిక్కుడు తుక్కు తుక్కు చేసినాయి ఇదంతా. సూర్యమనుందా ఈ వైర్స్గా సోలార్ వైర్స్గా పొలం తుక్కు తుక్కు చేసినట్టు సోలార్ వైర్స్గా వాడు దొంగి పీకినాయి ఈ తోగలు ఎట్లు ఇవి.